Beautiful composition by melody Brahma Mani Sharma garu. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూస్తూ లేదా చూసిన తర్వాత కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే పాట స్వర విశ్లేషణలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, ముఖ్యమైన విషయం మర్చిపోతానేమో అని ముందే చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఎన్, దాని మీద క్లిక్ చేయండి, ఒత్తండి, నొక్కండి, ప్రెస్ చేయండి. ఏదైనా కానీ ఒక రెండు నిమిషాలు వీడియో కనబడుతుంది, అది చూస్తే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇంతకు ఏంటి జాయిన్ అవడం అంటే సభ్యులు అవుతారు, మీరు ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, అంటే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అని ఉంది, మెంబర్స్ ఓన్లీ వీడియోస్, అవన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. చక్కగా చూసి నేర్చుకోవచ్చు. ఏం నేర్చుకోవచ్చు అంటే అనేక వీడియోల రూపంలో కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించింది, నేను డిజైన్ చేసింది, అప్లోడ్ చేసి పెట్టేశాం ఎప్పుడో. సో ఆ వీడియోస్ అన్నీ చూసి బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా కీబోర్డ్ వాయించడం నేర్చుకోవచ్చు. వాయించడం మాత్రమే కాదు, ఎన్నో విలువైన థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అప్లోడ్ చేస్తూ వస్తున్నాము ఫ్లూట్ కోర్స్ వీడియోస్. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను, చాలా సంవత్సరాలు అయింది. బట్ ఈ మధ్య మధ్య ఎక్కువగా వస్తున్న విన్నపాలు అధిక ప్రాధాన్యత వర్గంలో కూడా దీన్ని పరిగణనలోకి తీసుకోవచ్చు. పద్నాలుగు మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. బట్ చేస్తున్నదైతే వరుస సంఖ్య ఆ కేటగిరీలో. allo neredu kalladana Seenu అనే సినిమాలోది. ఇది తమిళ సినిమా సొల్లామలే అనే సినిమా యొక్క రీమేక్ ఇది. శశి అనే ఆయన దర్శకుడు, అంటే ఈ మధ్య బిచ్చగాడు సినిమా తీశాడు కదా ఆయన అనమాట, శశి దర్శకుడు. తమిళంలో చాలా పెద్ద విజయం సాధించింది, తెలుగులో అంతగా మరి సక్సెస్ అవ్వలేదు ఇది. ఈ పాట గీత రచన సిరివెన్నెల గారు, స్వర రచన మెలోడీ బ్రహ్మ మణిశర్మ గారు, పాడింది చిత్రామ్మ పార్థసారథి నేమాని.
ఇది డి మైనర్లో ఉన్నది, minor scale కాకుండా keeravaani రాగ ఛాయలు చాలా పుష్కలంగా కనబడతాయి. మణిశర్మ గారికి బహుశా నాకు తెలిసి చాలా ఇష్టమైన రాగాల్లో ఒకటి keeravaani అనుకుంటాను. సో keeravaani పద రాగ ప్రయోగాలు, అలాగే వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale, ఈ రెండు కూడా పుష్కలంగా కనబడతాయి ఈ పాటలో. చతురస్ర జాతికి చెందినటువంటి నడక తక్క దిమ్మి తక్క అట్లా వెళ్తుంది. సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఒక శృతిలాగా ఇచ్చారనమాట. తక్కిట తక్క తక్కిట తక్కిట తక్క తక్కిట, అదే కొంచెం ఫాస్ట్గా శృతి ఉంటుంది. సా పా ఈ రెండు నోట్స్ కలిపినటువంటి ఒక శృతిలాగా ఫాస్ట్గా ఒక loop అనమాట, దాంతో స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్కేల్ మెట్లు చూసేద్దామా? నీ వన్ నీ టూ వస్తే keeravaani, అంతే, అదొకటే తేడా. ఓకే, సో ఆ loop అలా అవుతుంటుంది. దీని మీద strings ఇచ్చారు. ఎట్లా? చాలా వేగంగా వెళ్ళిపోతుంది, నేను నెమ్మదిగా చెప్తున్నాను. ఏ రెండోసారి చిన్న కనెక్షన్, మ ప మ ప ద ప ద ని స, మళ్ళీ సేమే. సో ఈ strings బిట్ అయిపోయిన తర్వాత ఇది ఒక థీమ్ బిట్లా అనుకోవచ్చు ఈ పాటలో. మరి ఎన్నిసార్లు వస్తుందో నాకైతే తెలియదు, కానీ చాలా చక్కటి బిట్. అది వినగానే ఈ పాటను తెలిసిపోతుంది కదా. సంతూర్ పైన అది ఇచ్చారు. రెండు సార్లు. దీని తర్వాత ఎన్ని వాయిద్యాలు మార్చారో చూడండి. మనకి ఈ మొదటి భాగంలో అంటే నేను ఒక వన్ అండ్ హాఫ్ మినిట్స్ ఎంతో చేసుకుంటాను పాట డ్యూరేషన్. ఇందులోనే మనకి three four five six seven seven instruments మార్చారు. ఫ్లూట్స్ అది కూడా పార్ట్స్ ఇచ్చారు.
దీనికి పార్ట్స్ అని ఇచ్చారు. మళ్ళీ strings ప ద ప మ గ స. మళ్ళీ ఇంకొక వెరైటీ ఒక Synth టోన్లో స రే స ని స నీ టూ గమనించాలి. ఇప్పటిదాకా నీ వన్నే వచ్చింది, ఇక్కడ మాత్రం నీ టూ. ఏ మళ్ళీ ఆ సంతూర్లో ఆ సరిగమ మాత్రం మళ్ళీ సంతూర్ సరిగమ, మళ్ళీ ప స, అది మళ్ళీ strings, సారీ ఫ్లూట్, మళ్ళీ strings. I think ఆ strings కూడా పార్ట్స్ ఇచ్చారు ఎట్లా అంటే, సో ఫ్లూట్ పార్ట్సే strings పార్ట్సే ఆ వెరైటీ టోన్లో అంటారు. ఇక రెండోసారి సరిగమ సంతూర్ అది లేదు. ఓకేనా? సో ఇక్కడ దాకా వచ్చాం. దీని తర్వాత మనకి ఎస్ పల్లవి మేల్ వాయిస్లో స్టార్ట్ అవుతుంది. ప స ప ద ప మ ప గ మ ప. ఆహా గ మ ప స ప ద ప మ గ రే గ మ. ఆ స్లా సా నుంచి పా స్లైడ్ ఉంటుంది ప్రతిసారి. అయిందా? సేమ్ ఇదే మళ్ళీ చిత్రగారు పాడతారు. అనుపల్లవి మళ్ళీ మేల్ వాయిస్. గ మ మ గ మ గ మ రే రే మ గ స స రే గ స రే గ మ మ గ మ గ మ రే రే మ గ గ స. రెండోసారి గా నుంచి స్లైడ్ చేశారు. ఇప్పుడు చిత్రగారు పాడతారు ఇవే. ఫస్ట్ ఫ్రేజ్ ఏ తేడా లేదు. రెండోసారి ఏంటంటే పైకి వెళ్తారు. స గ గ మ మ గ మని పని ప మని పని ప రే గ రి స. అది అంటే ఆ సా నుంచి మళ్ళీ ఒక డ్రాప్ పా వరకు అట్లా వదిలేస్తారు. సో ఇది మొత్తంగా పల్లవి అనుపల్లవి ఉన్న సమాచారం, నోట్స్. అయితే మేల్ వాయిస్లో రెండోసారి సరి అని ఇచ్చారు కదా, చిత్రగారు పాడు సగా వచ్చింది. సో అదే ఒక చిన్న తేడా. మళ్ళీ మధ్య పల్లవి అయిన తర్వాత రెండో సంగీతానికి వచ్చాం. ఇక్కడ కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. ముఖ్యంగా జాయిన్ అవ్వడం గురించి ఇంకో విషయం చెప్తాను. జాయిన్ అవుతున్నప్పుడు అంటే ఆ ప్రక్రియలో ఐఫోన్లోంచి కానీ లేకపోతే మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే చాలా సమస్యలుగా ఉంటుందని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. కొన్ని సమస్యలు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చే మీకు ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేము ఏం చేయలేం, we are helpless, sorry, please don't mind. Okay, ఈ రెండో sangeetham ఏంటంటే బ్రహ్మాండమైనటువంటి keeravaani మెట్లతో ఇచ్చారనమాట. బాబా బాబా ఇదంతా పాడడం కష్టం, because చాలా స్పాన్ ఎక్కువ ఈ బిట్టిది. అంటే ఒక రకంగా మైనర్ నైన్త్ తీసుకున్నారు అనుకోవచ్చు ముందు. సరి గ ప స గ అంటే D minor ninth.
స రి గ ప స గ రే మ ప ద ని స రే మ గ స రి ని స ప ద మ ప రి.
బాబా మళ్ళీ చూద్దామా. ఇక్కడ దాకా వెళ్ళింది, కనబడుతోంది కదా. ఎస్, సో ఇక్కడ నుంచి దాదాపు రెండున్నర స్థాయిలు స్పాన్ ఉన్నటువంటి అద్భుతమైన బిట్ ఇది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లూట్ మీద ఇది కూడా పార్ట్స్ అని అనుకోవచ్చు.
గ ప మ రి గ స.
పార్ట్స్ ఇచ్చారు, అక్కడ నీట్ ఉంటుంది పార్ట్స్లో. దీని వెనకాల strings అట్లా ఇచ్చారు.
మళ్ళీ ఫ్లూట్ ఫ్లూట్ మీద పార్ట్స్ ఏంటంటే
మ ద ప ని ద మ.
ఇది కూడా పార్ట్సే, అర్థమైందా? ఇదే దీని మీద మళ్ళీ strings మీద ఇందాక ఇచ్చినట్టే
మ the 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 ప the the మ the the ప the the మ the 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 ప the the మ the the ప the the.
So ఇక్కడ ఆపేస్తున్నాను ఇవాళ. కార్డ్స్ రూపంలో అయితే పెద్దగా లేదు, కానీ అరేంజ్మెంట్ రూపంలో చాలా చక్కటి వర్క్ ఉంది ఈ పాటలో. కార్డ్స్ చెప్పాలంటే రెండే రెండు chords.
నా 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 నా.
So D minor, C major, ఈ రెండే ప్రధానంగా ప్రధానంగా వినిపించే కార్డ్స్ ఇప్పటిదాకా చూసినటువంటి పాటలో. సో ఎస్, జీ మైనర్ అవేం లేవు, మేబీ తర్వాత అయితే ఉండొచ్చేమో. ఇప్పటిదాకా అయితే ఈ రెండే కార్డ్స్. ఇందాక చెప్పాను కదా సరిగా, అది డి మైనర్ నైన్త్ కార్డ్ల నోట్స్గా అనుకోవచ్చు. రెండో sangeetham మొదట్లో ఇచ్చింది. తర్వాత ఎక్కువ పార్ట్స్ ఉన్నాయి కదా, అట్లా పార్ట్స్ ఎక్కువ చూపించారు రెండో సంగీతంలో. మొదటి సంగీతంలో కూడా కార్డ్స్ ఏం లేవు, అంతా కూడా బిట్సే. ఎస్, సో ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పిస్తాను, చెప్పేశాక చివరిలో ఇవాళ నేర్పిందంతా వాయించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి నుంచి అంటే మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే ఈ పాట గురించే కదా నేను మాట్లాడేది, అంతా కూడా sangeetham గురించి. సో నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఎస్, సో ఇప్పుడు ఇవాళ నేర్పిందంతా ఒకసారి వాయించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనకి అట్లా వచ్చింది కదా. అనగానే మనకి మళ్ళీ ఫ్లూట్ మీద మళ్ళీ strings, అది కూడా పార్ట్సే. అనగానే ఒక వెరైటీ టోన్ అది. అనగానే మళ్ళీ ఇది, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ strings, మళ్ళీ ఆ వెరైటీ టోన్, అంతే. ఇక్కడి నుంచి పల్లవి స్టార్ట్. లాస్ట్ లైన్ చిత్ర గారు పాడింది. ఎస్. తర్వాత రెండో sangeetham మళ్ళీ మనకు సంతూర్, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ strings మీద, మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ strings. ఓకే, ఇక్కడ దాకా వచ్చాం. సో చక్కగా ఈ భాగంలో చెప్పిందంతా ప్రాక్టీస్ చేసుకోండి, నేర్చుకోండి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.